హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ పూజకు వాడిన పువ్వుల్ని పడేయకుండా చక్కగా వీటితోటి ధూప్ స్టిక్స్ని తయారు చేశానండి. ఎటువంటి కెమికల్స్ వేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకొని రోజు ఇంట్లో ధూపం వేసుకున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మన చేతులతో మనమే తయారు చేసుకున్నాం కదా. చూసారు కదా ఎంత చక్కగా వెలుగుతుందో. కావాలనుకుంటే మీరు ఒక కర్పూరం బిళ్ళను వేసుకొని వెలిగించి దీని ధూపాన్ని ఇంట్లో రోజు వేసుకున్నామంటే మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మన చేతులతో మనమే తయారు చేసుకున్నాం కదా. మరి వీటిని మీరు కూడా ఇంట్లో పూజకు వాడిన పువ్వుల్ని పడేయకుండా చక్కగా ఇలా ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోండి. దీని ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చూడండి తప్పకుండా, మన ఛానల్లో ఉంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you for watching.